రైతు సోదరులందరికీ నమస్కారం. నేను క్రియేట్ చేసినటువంటి వ్యవసాయ క్షేత్రం సీడ్ బడ్ ఫామ్ అనమాట, natural farm. So seed bud అనేది మేము పెట్టిన ఒక ఎన్జిఓ. దీని ద్వారా మేము విత్తన బ్యాంకులు, అలాగే ప్రకృతి వ్యవసాయం ప్రచారం చేయడం, అలాగే స్కూళ్ళల్లో వ్యవసాయం చేయించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఇప్పుడు ఈ సీడ్ బడ్ ఆర్గానిక్ ఫామ్లో ఏమేమి మొక్కలు పెట్టాను నేను, వాటి ఏజ్ ఎంత, వాటి నుంచి వచ్చే ఫలసాయం ఎంత అనేది మనం తెలుసుకుందాము. సో ఇప్పుడు ఇది ఒక రకంగా దీన్ని అర్బన్ ఫారెస్ట్ అని కూడా అనొచ్చు. మనం ఎంట్రన్స్లో కొంచెం బ్యూటిఫికేషన్ ఉంటే బాగుంటుందని కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టాం. బోగన్విల్లి అంటే మన కాగితం పూలు అని అంటాం కదా, సో ఆ ప్లాంట్స్. అలాగే మనం నడిచే ప్లేస్లో కూడా ఇక్కడ చుట్టూ మనం చక్కగా పూల మొక్కలు ఇలాంటివన్నీ పెట్టుకున్నాము. దీన్ని దేవగన్నేరు అంటారండి. దీని పువ్వులు చక్కగా దీంట్లో కూడా రెండు కలర్లు ఉంటాయి, ఒకటి రెడ్ అలాగే వైట్ ఉంటుంది. సో ఇప్పుడు మన దగ్గర వైట్ ఉంది. దీని ఆకేమో మన సర్పం లాగా ఉంటుంది అనమాట. శివుడికి చాలా అత్యంత ఇష్టమైందని చెప్పేసి అని చెప్తుంటారు. పూజలో కూడా ఎక్కువగా వాడుతుంటారు. మీరు ఈ ఆకుని ఇది కొంచెం మీరు గమనిస్తే ఈ లీవ్స్ చూడండి, ఆకులు చక్కగా మనం కోబ్రాస్ అంటే త్రాచుపాములు చక్కగా పడగిప్పితే ఎలా ఉంటాయి, సో అలా ఉంటుంది అనమాట. శివుడికి అత్యంత ప్రీతిమైంది, ఇష్టమైంది అని చెప్పేసి అని అంటుంటారు. పూజల్లో వాడుతుంటారు. ఈ పువ్వులు కూడా చాలా చక్కగా దూరం నుంచి కూడా చాలా ఆహ్లాదంగా కనిపిస్తుంటాయి ఇవి. సో అలాగా కొన్ని పూల మొక్కలు, కొన్ని మనకి పత్రి అలా అంటారు కదా, అలాంటివి కూడా ఉండేలాగా మనం ప్లాన్ చేసుకున్నాము. రకరకాల పూల మొక్కలు అన్నీ పెట్టుకున్నాము. సో నల్లేరులోకి వచ్చేపటికి మన దగ్గర మూడు రకాల నల్లేరు ఉంది. ఇది బద్దన పలక నల్లేరు అంటారు, అంటే నాలుగు పలకలుగా ఉంటుంది. అలాగే ఎరుపు షేడ్ వస్తుంది అనమాట. ఇది ఒక రకమైన నల్లేరు చూడండి, మీకు ఆ గ్రీన్ అండ్ రెడ్ షేడ్ అనమాట. ఇది ఒక వెరైటీ. ఇది మనకి నల్లేరు చాలా ప్రత్యేకమైనది ఆయుర్వేదంలోను ఆహారంలోను. సో ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఈ నల్లేరు మనకి ఎముకలకి పుష్టి, అంటే ఎముకలు బాగా దృఢంగా ఉండడానికి, అలాగే డైజెషన్ సిస్టమ్ కూడా బాగా ఇంప్రూవ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అని పూర్వం నుంచి ఆయుర్వేదంలో చెప్పబడింది. అలాగే ఇది కాడ నల్లేరు. ఇది కాడ నల్లేరు అనమాట, అంటే కాడగా ఉంటుంది, లేదంటే మూడు పలకలు కూడా అనొచ్చు దీన్ని. ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి బ్లడ్ ప్యూరిఫికేషన్కి అలాగే డైజెషన్కి వాటికి ఉపయోగపడుతుందని చెప్పేసి అని అంటారు. దీన్ని ప్రత్యేకంగా డెవలప్ చేశాము. అలాగే మన రెగ్యులర్ నల్లేరు అనమాట, పలక నల్లేరులోనే గ్రీన్ ఇది. వీటిని వజ్రవల్లి అని కూడా అంటుంటారు అనమాట ఆయుర్వేదంలో. అంటే వజ్రం అంత దృఢంగా శరీరాన్ని చేస్తుందని చెప్పేసి అని.
ఆయుర్వేదంలో చెప్పబడింది. సో ఇలాంటి మెడిసినల్ వాల్యూ అలాగే మనకు ఆహార పదార్థాలు అయినటువంటి కొన్ని మొక్కలను కూడా పెంచడం జరిగింది ఇక్కడ. వేరే చక్కగా పూత వచ్చింది చూడండి. దీని ఏజ్ దగ్గర దగ్గర 2 years ఉంటుంది. తమలపాకు ఉంది, చాలా ఎక్కువగా పెరిగిపోతే మళ్ళీ కట్ చేసాము, మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది తమలపాకు. సో మన గ్యాప్ ఉంది కాబట్టి రకరకాల మొక్కలు తీసుకొచ్చి పెట్టుకున్నాం ఇక్కడ ఎంట్రన్స్లోనే. సో నిమ్మలో మనకి దాదాపుగా ఒక 3 నుంచి 4 రకాలు ఉన్నాయి. గజనిమ్మ అంటారు పెద్దది, అలాగే చిన్న నిమ్మ ఉంటుంది. మనం అది డిష్లోకి డైరెక్ట్గా వేసుకోవచ్చు, నిమ్మరసం అలా చేసుకోవచ్చు. గజనిమ్మ కూడా అంతే. సో ఇది కూడానేమో, ఇదేమో స్వీట్ లెమన్. దీన్ని మనం డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయొచ్చు, అలాగే మనం సలాడ్స్లో కూడా వాడచ్చు. ఇదిగోండి పండింది ఇక్కడ ఉంది. సో దీన్ని మనం డైరెక్ట్గా కూడా తినేసేవచ్చు. స్వీట్ స్వీట్గా, లైట్ ఎక్కడో తెలియని పులుపు, తొక్క మీద ఉండే ఒక చిన్న వగరు. సో ఇన్ని రకాల రుచులు దీన్ని కలిసి వస్తాయి. సో డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయొచ్చు. ఇలాంటి వెరైటీస్ కొన్ని ఉన్నాయి. సో ఇది నారింజ, పుల్ల నారింజ అంటారు కదా, నారింజ పులుపు చూడు అంటారు. సో అలా నారింజ అనమాట. ఈ గుత్తులు గుత్తులుగా కాసేస్తుంటుంది. పూర్వం ఒకప్పుడు ఇక్కడ అంతా ఫేమస్ అనమాట, పెదవడ్లపూడి నారింజ నిమ్మ ఈ ఏరియాలో రీజన్లో. సో వీటిని మనం చక్కగా కొంచెం దోరగా ఉన్నప్పుడే కోసి ఒక 4-5 రోజులు నిల్వబెట్టి వాటిని నలిపి చక్కగా క్లాత్తో తుడిచేసేసి కాయల్ని కట్ చేసి రసం పిండుకు తింటే చాలా బాగుంటాయి. ఆ జ్యూస్ అద్భుతంగా పనిచేస్తుంది, మనకి ఇన్స్టెంట్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. బెల్లము లేదంటే పంచదార లేదా కొద్దిగా ఉప్పు వాటితోటి కలిపి తాగితే అసలు మీరు ఎలక్ట్రాల్ తాగితే ఎంత ఎనర్జీ వస్తుందో అంత ఎనర్జీ వస్తుంది అనమాట. ఈ నారింజలు వీటి ఏజ్ వచ్చేసి దగ్గర దగ్గర ఇది 4th year నడుస్తుంది. ఒక చెట్టుకు వచ్చేపటికి మనకి దగ్గర దగ్గర ఒక 200 నుంచి 300 కాయలు వస్తాయి మనకి ట్రిప్కి. అసలు సంవత్సరంలో 2-3 సార్లు కోయొచ్చు మనం. సో ఇది గుత్తులు గుత్తులుగా కాస్తుంటాయి ఈ నారింజ. ఇది హైబ్రిడ్ వెరైటీస్ అయితే ఏం కాదుగా, కాకపోతే ఏంటంటే కొంచెం మొక్క గుణం అంతే, అలాగా గుత్తులు గుత్తులుగా కాయడం, హెవీ ఈల్డింగ్ వస్తుంటాయి. సో మనకి మేజర్గా ఏంటంటే ఇది అందరూ చాలా వరకు ఏంటంటే బాగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బాగా తయారైపోయిన మొక్కలు, అంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళు మొక్కలు తెచ్చుకుంటున్నారు. ఈ చెట్టు కాయడానికి 3 years పడుతుంది. సో మేము అప్పట్లో సంవత్సరం వయసున్న మొక్కలు తీసుకొచ్చాము, 2 ఏళ్ళు పెంచిన తర్వాత కాపుకొచ్చింది ఇది.
సో అందరూ కూడా అలా ఒక 1 year లోపు మొక్క తెచ్చుకుంటే అది బాగా బలంగా వేరు వ్యవస్థ భూమిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. 3 ఏళ్ళు మొక్క తెచ్చుకున్నా పర్లేదు, కాకపోతే ఏంటంటే అక్కడ కింద తీసే పిట్ ఏదైతే ఉంటుందో దాన్ని చాలా జాగ్రత్తగా డిజైన్ చేసుకోవాలన్నమాట ఏజ్డ్ మొక్కలు తెచ్చుకునేటప్పుడు. సో మేము చిన్న మొక్క తెచ్చుకున్నాం కాబట్టి మేము పెద్దగా కింద గ్రౌండ్లో పెద్ద వర్క్ ఏం చేయలేదు, సహజంగానే ఇవి ఇప్పుడు సస్టైన్ అయ్యి ఇంత మొక్కలు అయినాయి అనమాట. సో ఇప్పుడు దీన్ని నేను మీకు చూపిస్తున్నాను, ఇది ఎంత క్వాలిటీగా ఉంటుంది, ఎంత టేస్టీగా ఉంటుంది అనేది. సో బేసిక్గా దీన్ని వలవడం కూడా చాలా ఈజీ. నారింజని మన కమలాలు ఎలా అయితే వలుస్తామో అంతే ఈజీగా వలిచేయవచ్చు. కాకపోతే కొంచెం కమలాతో పోలిస్తే ఎక్కువ జ్యూసీగా కూడా ఉంటుంది, కాకపోతే కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది అనమాట కమలా పండుతో పోలిస్తే. కొంచెం ఆ కమలాకాయతో చూస్తే ఇది కొంచెం సిట్రస్ ఎక్కువ ఉంటుంది, అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటుంది అనమాట. ఇది చూడండి చక్కగా తొలన తొలనగా ఎలా వచ్చినాయో, వలవడం కూడా చాలా ఈజీ. మనం సహజంగానే మనకు దొరికే ఇలాంటి సహసిద్ధమైనటువంటి ఫలాలు, ముఖ్యంగా ఇలాంటి సిట్రస్ ఫ్రూట్లు రోజుకు ఒక అరబద్ద ఇలా, అంటే ఒక 20 to 30 ml లోపు సిట్రస్ ఆ లిక్విడ్ని మనం కన్జ్యూమ్ చేసినట్లయితే సీజనల్గా వచ్చే వైరల్ డిసీజులను తట్టుకునే ఇమ్యూన్ పవర్ అనేది మన బాడీలో సహసిద్ధంగా పెరిగి ఉండటం వల్ల అవి కంట్రోల్లో ఉంటాయి, మనం కూడా చాలా హెల్తీగా ఉండొచ్చు. సో డైజెషన్ సిస్టమ్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పైనుండే ఈ తొక్కలన్నీ కూడా మనం ఆ రసంతో పాటు మింగేయడం వల్ల, సో మనం డైరెక్ట్గా కన్జ్యూమ్ చేసి, నేను కన్జ్యూమ్ చేసి చూపిస్తాను నేను మీకు. సో ఇలా అద్భుతమైన ఫలాల్ని మనం ఆస్వాదించవచ్చు అనమాట ఈ విధంగా చేసుకోవడం వల్ల. పులుపు తీపి చాలా అద్భుతంగా కలిపి ఉంటుంది దీని టేస్ట్. నారింజ అంటేనే పూర్వకాలం పాట ఉండేది సినిమాల్లో, నారింజ పులుపు చూడు పిల్లదాని పొగరు చూడు ఏదో. సో అట్లనే ఉంది ఇది. ఇది ఫిగ్ అంటే అంజీర్ అంటారు, అత్తిపండు అంటారు. సో మనకి హ్యూమిడిటీ ఉన్నప్పటికీ కూడా ఇవి బాగానే వస్తున్నాయి. సో మనకి ఇది కూడా సెట్ అయినట్టు వాతావరణానికి. ఇది కూడా గుత్తులు గుత్తులు చక్కగా చాలా బాగా కాస్తున్నాయి. ఇట్లా మొక్కలు కూడా మనం అధిక మొత్తంలో వేసుకుని ఇక్కడ మనం దాని ఫలసాయాన్ని కూడా పొందొచ్చు రైతులు చక్కగా. పచ్చి ఫ్రూట్ మనకి అంటే ఇలా కాయలు చక్కగా తయారైపోయిన తర్వాత పండి 200 రూపాయల దాకా మనకి రేట్ ఉంటుంది. అదే డ్రై ఫ్రూట్కి అయితే కనుక 1000 రూపాయల పైన, లేదంటే 800 నుంచి 1000 రూపాయల దాకా మనకి మంచి గిట్టుబాటు ధర వస్తుంది వాళ్ళ మార్కెట్లో. ఇది ఆల్ స్పైస్ మొక్క ఇది. సో ఇది మనం బిర్యానీల్లోకి, పలావ్లోకి ఇలా ప్రత్యేకంగా ఏమైనా రెసిపీస్ చేసుకున్నప్పుడు ఇది మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఇక్కడ సస్టైన్ అయింది బాగానే. బేసిక్గా ఏంటంటే ఇక్కడ వాతావరణం హ్యూమిడిటీ ఎక్కువ ఉండటం వల్ల ఇలాంటి చాలా రకాల స్పెషల్ ప్లాంట్స్ పెరగవు అని అంటుంటారు. పెరగవు కూడా, అది నిజమే, వాస్తవమే. కానీ కొన్ని ఇలా అనుకోకుండా సెట్ అవుతుంటే వాటిని మనం చక్కగా ఆస్వాదించవచ్చు. ఎక్కువ మొత్తంలో చేసుకున్నప్పుడు ఇలాంటి సెట్ అయినప్పుడు అవి మనం మార్కెట్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తే పొలంలో మనం అక్కడక్కడ వేప చెట్లు పెట్టుకున్నాము.
వీటి ఆకుల్ని మనం కషాయాల కింద వాడుతుంటాం పొలంలో. అప్పుడప్పుడు బ్రష్గా చిన్న చిన్న పుల్లలు ఎరగొట్టుకుని వాడుతుంటాము. పందుం పుల్ల అంటారు, మొహం పుల్ల, కొన్ని ఏరియాని బట్టి పిలుస్తుంటారు అనమాట. ఇది దానిమ్మ, కానీ దానిమ్మ మనకి సెట్ అవ్వదు అసలు. పూత వస్తుంటుంది కానీ చిన్న చిన్న పిందెలుగా ఉండి ఆ పిందెలే ఇంత ఈ సైజే వస్తాయి, ఎక్కువ సైజు పెరగవు. దానిమ్మ ఎప్పుడు కూడా అనంతపురం అటు ఆ ఏరియాలో మంచి ప్రకాశం జిల్లా నుంచి మొదలుపెట్టి అటు ఆ సైడ్ అంతా హ్యూమిడిటీ తక్కువ ఉన్న ఏరియాలన్నింటిలో కూడా వస్తుంది. ఇలా అక్కడక్కడ బొప్పాయి చెట్లు ఉన్నాయి పొలం అంతా కూడా. ఇది వంకాయ. మనం ఎలాంటి ఎరువులు పురుగు మందులు వాడకుండా చక్కగా అంటే మన ఇంటి మందానికి వేసుకున్నాము. ఇక్కడ చూడండి చక్కగా గుత్తులు గుత్తులు ఎలా కాసేవి కూడా. నుంచి మనకు ఒక 10 చెట్లు ఉన్నాయి. సో తర్వాత సపోటా కూడా వేసాము. వీటేజ్ కూడా అంతే, 4 ఏళ్ళు పూర్తయింది. ఇవి కూడా మనం 6 నెలల మొక్కల నుంచి సంవత్సరం లోపు మొక్కలు తెచ్చుకున్నాము. సో ఇప్పుడు ఇవి కూడా స్టార్ట్ అయింది, కాయలు కాయడం మొదలుపెట్టినాయి. ఇంకొద్ది రోజులు అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తాయి. చెట్టుకు వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గర ఒక 20 నుంచి 30 కిలోలు సపోటాలు వస్తాయి మనకి ఒక చెట్టుకి. సరైన సమయంలో వాటిని ఎలా కొయ్యాలి, ఎలా మార్కెట్ చేసుకోవాలి తెలియకపోతే కనుక వాటికి వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే ఇవి ప్రొడక్షన్ చాలా హెవీగా వస్తాయి, సపోటా ఒకటి, నేరేడు ఒకటి. కానీ చాలా జాగ్రత్తగా వాటిని హార్వెస్ట్ చేయాలి. హార్వెస్ట్ చేసే విధానాలు మనం తెలుసుకుని అధ్యయనం చేసి అలాగే వాటి మీద ఎక్స్పీరియన్స్ అవ్వాలి. మనం ఆల్రెడీ ఎక్కడైనా తోటలు ఉంటే కనుక వాటిని గమనించడం, అక్కడ సరదాగా పనిచేయడం ఇలాంటివి చేసి తర్వాత మనం పెట్టుకోవాలి. లేకపోతే చాలా నష్టానికి గురవుతాం మనం. ఫ్రూట్ తొందరగా మెచ్యూర్ అవుతుంది, మళ్ళీ అది హార్వెస్ట్ చేయడం కూడా చాలా కష్టమైంది నేరేడు వచ్చేపాటికి. అలాగే మన సపోటాలు కూడా అంతే, ఇవి కూడా ఎక్కువగా వస్తుంది కాబట్టి క్రాపు ఇన్ టైంలో వాటిని హార్వెస్ట్ చేయాలి, ఇన్ టైంలో మార్కెట్ చేసుకోవాలి, లేకపోతే ఫ్రూట్ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది. సో ఇవి గమనించాలి రైతులందరూ కూడా. కలప చెట్లు కూడా ఉన్నాయి మన దగ్గర. కలపకు సంబంధించి మెయిన్గా టేకు. ఒక ఎకరం ఉన్న రైతు అయితే దాదాపుగా ఒక ఎకరంలో ఒక 20 నుంచి 30 చెట్లు, లేదా వీలుంటే ఒక 100 చెట్లు బార్డర్లో వేసుకుంటే ఒక 20 ఏళ్ళు అయ్యేపాటికి అవి మీకు బోలెడంత ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. అది మీకు ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్న రైతులైతే కనుక దాదాపుగా వాళ్ళకి సంబంధించిన అన్ని కార్యక్రమాలకి అవి ఉపయోగపడతాయి అన్నమాట. వాటిని ఆ కలపను మనం కలప రూపంలో మార్చి అమ్మడం ద్వారా సో అంత ఆదాయాన్ని తెచ్చిపెడతాయి అనమాట. ఇవి ఓన్లీ బార్డర్ క్రాపే, ఎక్కడ మళ్ళీ మీ మెయిన్ క్రాప్ని డిస్టర్బ్ చేయవు. సో ఇలాంటి చెట్లన్నీ కూడా పెంచుకోవచ్చు అనమాట. సో ఇలా కలప చెట్లను మనం బార్డర్లో పెంచుకోవడం వల్ల అకాల వర్షాలు లేదంటే పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు కూడా మీ తోటలు లేదంటే మీ పంటలు పాడవకుండా కూడా ఇవి ప్రొటెక్ట్ చేస్తుంటాయి. బార్డర్లో ఉండడం వల్ల ఆ విపరీతమైన గాలులు, ఇంకా మన ఎక్కువగా వరదలు వచ్చినప్పుడు కానీ ఆ భూమి కోతకు గురవ్వకుండా చేయడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అలాగే ఇలా ఒక ఎకో సిస్టమ్ ఏర్పడుతుంది అనమాట ఈ చెట్లను పెంచుకోవడం వల్ల. అలాగే ఊర్లలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక తోటను గుర్తించాలంటే పలానా సుబ్బయ్య గారి తోట అని చెప్పడానికి కూడా దూరం నుంచి కూడా చూపించడానికి మీకు ఒక ఐడెంటిఫికేషన్ అనేది ఉంటుంది. సో ఇది మీ గుర్తింపు కోసం అని కాకుండా మీ అవసరాలకి నిజంగా ఉపయోగపడుతుంటాయి అన్నమాట. సో చూశారు కదా, ఇంకా అలాగా మన మెయిన్ తోటలోకి ఇంకా ఎంటర్ అవుదాము. ఇది బత్తాయి చెట్టు. సో మనకి ఎంట్రన్స్లో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఒక 2 చెట్లే పెట్టాం మనం, చూద్దామని చెప్పేసి అని. మిరప ఇది వచ్చేసి సూర్యముఖి అంటారు. ఇది పైకి చూస్తూ ఉంటుందన్నమాట. ఇక దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఇలా ఈ మిరపకాయలు పైకి చూస్తుంటాయి. ఘాటు కూడా చాలా విపరీతమైన ఘాటు. విపరీతం అంటే మనం సహించదగిందే. ఒక 4-5 మిరపకాయలు వేస్తే మనకు మంచిగా కూర అవుతుంది. పచ్చళ్ళలో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తీగజాతి కూరలు మనం ఒక 10 సెంట్లలో ఏర్పాటు చేసుకున్నాము. 10 సెంట్స్ మనకున్న ఈ ఎకరం పొలంలో. ఇక్కడ ఎక్కువ షేడ్ పడకుండా చూసుకున్నాము. సో వీటికి ఏంటంటే ఎక్కువ ఎండ కావాలి తీగజాతులకి. సో ఇక్కడ దీంట్లో మనం బీర, దొండ, సొర, చిక్కుడు ఇలాంటివన్నీ కూడా మనం పెట్టుకున్న 10 సెంట్స్లో. సో ఇలా బారుగా ఇలా చూస్తే మీరు ఇలా పొడుగ్గా అనమాట. కరెక్ట్గా 10 సెంట్ల స్థలంలో మనం ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఇటేమో పెద్ద జాతి చెట్లు ఉన్నాయి, ఇటేమో అరటి చెట్లు ఉన్నాయి. ఎక్కడ కూడా వీటి నీడ వీటి మీద కవర్ చేయకుండా మనం ప్రాపర్గా దీన్ని ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇది గుత్తి బీరండి, నాటు బీరకాయలు. మనం విత్తనం కోసం అని చెప్పని వదిలిపెట్టాము. ఇది కూడా గుత్తులు గుత్తులుగా కాస్తుంది అనమాట. మంచి టేస్టీగా ఉంటుంది. మంచి లేతగా ఉన్నప్పుడు మనం కట్ చేసి చక్కగా పచ్చడి వేసుకోవచ్చు, మనం కర్రీ కూడా వండుకోవచ్చు అనమాట. చాలా హెల్దీ వెజిటేబుల్ ఇది గుత్తి బీర అనేది. సో ఇక్కడ మనకి దొండ, కాకర, బీర ఇవన్నీ ఉన్నాయి. సో వీటి యాజమాన్య పద్ధతులు కూడా చాలా సులువు అండి. కలుపు ఒక్కటే మనం మేనేజ్ చేసుకుంటే ఎరువులు అనేవి పెద్దగా వాడాల్సిన అవసరం ఉండదు వీటికి. సో తీగ జాతులు అనేవి మనం ఒక 2-3 రకాలు పక్క పక్కనే పెట్టుకోవచ్చు. కానీ మామూలుగా ఒక రైతు వారీగా ప్రాపర్గా హార్వెస్ట్ చేయాలి, కమర్షియల్గా వాటిని వర్కౌట్ చేసుకోవాలనుకుంటే మోనోగా పెట్టుకోవడమే మంచి పద్ధతి. సో ఇలాగా మనలాగా ఒక food forest లాగా పెట్టుకుని, ఒక మోడల్ ఫామ్ లాగా పెట్టుకుని వాళ్ళు ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు ఇలా కలిపి పెట్టుకోవచ్చు. మొక్కకి మొక్కకి ఒక 4 by 6 గ్యాప్లో పెట్టుకోవాలన్నమాట. సో అలా పెట్టుకోవడం వల్ల వాటికి కూడా ఎక్కువ ఈ కింద గ్రౌండ్లో కాంపిటీషన్ లేకుండా చాలా చక్కగా పెరుగుతాయి. అలాగే వీటిని హార్వెస్ట్ చేస్తున్నప్పుడు కూడా మనం చాలా సులువుగా మనం దాని లోపలికి వెళ్ళేలాగా పందిరి ఎత్తు కూడా కనీసం 5 అడుగులు నుంచి 6 అడుగులు ఎత్తు ఉండేలాగా మనం పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అంటే కింద గ్రౌండ్లోనేమో 4x6 మనం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాము మొక్కకి మొక్కకి. అంటే ఇటు చూస్తేనేమో 6 అడుగులు, ఇటు చూస్తేనేమో 4 అడుగులు ఉండేలాగా. అలాగే హైట్ వచ్చి పందిరి హైట్ వచ్చేపాటికి 5 నుంచి 6 అడుగులు పెట్టుకోవాలి. ఇది చెట్ల మధ్యన ఉంది కాబట్టి ఇంత హైట్ పెట్టుకోవడం వల్ల పందిరికి కూడా డ్యామేజ్ ఏమి ఉండదు, ఎందుకంటే ఎక్కువ గాలులు ఏమి రావు కాబట్టి మనం ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఈ తీగ జాతులకు వచ్చేపాటికి మనకి సీజనల్గా చూస్తే వేసవికాలం, అలాగే తర్వాత వర్షాకాలం, నెక్స్ట్ శీతాకాలం, ఈ 3 కాలాల్లో డిఫరెంట్ డిఫరెంట్ మనం సమస్యలకి మనం గురవుతుంటాము. వేసవికాలం వచ్చేపాటికి ఎండ ఎక్కువగా ఉంటుంది, నిత్యం నేల తేమగా ఉండాలి. సో అప్పుడు కొంచెం షేడ్ అవసరం ఉంటుంది తీగ జాతులకి. అప్పుడు మనం చెట్ల మధ్యన పెట్టుకుంటే, అంటే ఇలా ఇప్పుడు అరటి తోట, ఈ తోట మధ్యలో పెట్టుకోవచ్చు. అలాగే లేదంటే చెట్లు కింద మనం చెట్ల మీదకి ఎక్కించవచ్చు, బీర కానీ సొర కానీ ఇలాంటివి. కానీ వాటికి నిత్యం ఎవ్రీడే వాటర్ ఉండాలన్నమాట. ఈ ప్రాబ్లం ఒకటి మనం ఫేస్ చేస్తాము. అలాగే వర్షాకాలమును ఇలా వింటర్ సీజన్కి వచ్చేప్పటికి పెద్దగా మనం ఎండలో ఉన్నా కానీ ఏం పాడవు అనమాట, చాలా హెల్తీగా వస్తుంటాయి. ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే దీంట్లో మనం గుర్తించాల్సింది ఆ ఫ్రూట్ ఫ్లైయర్ ఒకటి వస్తుంటుంది. దానికి మనం ఇలా ట్రాపుల్ని మనం ఫ్రూట్ ఫైర్ ట్రాప్స్ ఉంటాయి. ఈ ట్రాప్స్ పర్మనెంట్ ట్రాప్స్ ఇలా వీటిని ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది అనమాట. అది మగేగా ఆడేగా సంబంధించి ఉంటాయి ఆ కెమికల్స్. ఇవి రాసాయనిక వ్యవసాయానికి సంబంధించిన ఏం కాదు. ఆ కెమికల్ అనేది జస్ట్ ఆ పెస్ట్ని అట్రాక్ట్ చేసే కెమికల్ అనమాట, అంతే అది. సో అది అట్రాక్ట్ చేస్తుంది, దీంట్లోకి వచ్చి పడిపోతాయి అనమాట ఈ డబ్బాలు. దీంట్లో మీరు చూడొచ్చు కూడా, ఇదిగోండి ఆ పురుగులన్నీ కూడా చూసారా. సో దానివల్ల ఏమవుతుందంటే ఇదేమో ల్యూర్ అంటారు అనమాట. ఈ ల్యూర్, ఆ లూర్ వచ్చేసి మనకి ఫీమేల్ అట్రాక్షన్ ఉంటుంది అనమాట. దాంట్లో ఆ ఈగలన్నీ వచ్చి పడతాయి అనమాట దీంట్లో. సో అలా సింపుల్గా చిన్న చిన్న యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా ఈ తీగ జాతులను మనం సురక్షితంగా పెంచుకోవడం, మంచి ఫలసాయాన్ని పొందొచ్చు అనమాట.